Biggboss season 9 లైవ్లో ఓ సంఘటన చోటు చేసుకుంది. కావాలని తనూజతో దివ్య గొడవ పడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే తనూజ ఈరోజు ఉదయం లేవగానే అందరి కోసం కిచెన్లో చాయ్ చేసి ఇచ్చి అందరికీ సేవలు చేస్తుందని చెప్పాలి. ఇక బ్రేక్ఫాస్ట్లోకి అందరూ ఉప్మా చేయమని చెప్పారు. ఉప్మాతో పాటు ఆమ్లెట్స్ కూడా కావాలి అంటే తనూజ ఒక మాట చెప్తుంది. ఆమ్లెట్స్ నేను రోజు వేసినట్టు వేయలేను, ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే నేను సింపుల్గా ఎగ్ బ్రేక్ చేసేసి ఉప్పు కారం జల్లేసి ఇస్తాను, పెప్పర్ పౌడర్ అన్నట్టు చెప్తుంది. ఇక ఇంతలో ఒక్కొక్కరిగా వస్తూ అడుగుతూ ఉంటారనమాట ఫుడ్ అందరికీ వేస్తూ హ్యాండ్ చాలా పెయిన్గా ఉందబ్బా ఈరోజు అని చెప్పి ఇక తనూజ ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఇప్పుడు వంట ఎలా చేయాలి అంటే. ఇక్కడ ఇంతలో డీమన్ పవన్ అలానే రీతు వీళ్ళందరూ వచ్చి ఆమ్లెట్స్ కోసం అడుగుతూ ఉంటే జస్ట్ గుడ్డు కొట్టి అలానే మసాలా వేసి ఇలా చేయడం అని చెప్పి చెప్తుందనమాట. ఇంతలో హ్యాండ్ పెయిన్ ఇంకా హెవీగా ఉండడం వల్ల తనూజ ఏం చేస్తుందంటే అక్కడి నుంచి దివ్య దగ్గరకు వెళ్తుంది. దివ్య, నాకు కొంచెం వంటలో హెల్ప్ చేస్తావా, నాకు చాలా హ్యాండ్ పెయిన్గా ఉంది, సుమన్ గారు నాకు ఆల్రెడీ హెల్ప్ చేస్తున్నారు, కాకపోతే నువ్వు కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది అని అడుగుతుందనమాట. వాలంటీర్ కోసం అడుగుతూ ఉంటే దివ్య అంటుంది, నాకు చాలా పనులు ఉన్నాయి తనూజ, నేను ఇప్పుడు పని చేయడానికి ఖాళీగా లేను, ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేయాలి, అలానే నా పని కూడా నాకుంది, నేను చేయలేను, నువ్వు వెళ్ళి నీ పని చేసుకో అని చాలా ర్యాష్గా జవాబిస్తుంది అనమాట. అప్పుడు తనూజ అంటుంది, ఇప్పుడు వంట విషయంలో ఈ హౌస్లో ఎవరికి వంట సరిగ్గా రాదు, సో వంట వచ్చిన దానివి నువ్వే కాబట్టి నేను వాలంటీర్ అడిగాను, వేరే గొడవలన్నీ మనసులో పెట్టుకోవద్దు, ఇప్పుడు నేను అడిగిన విషయం పైన నీకు చెయ్యాలి అనిపిస్తే చెయ్యు, లేదంటే లేదు, నేనేమి నీ పైన కోపం చూపించట్లేదు, నార్మల్గా అడిగానని తనూజ చాలా బాగా చెప్తుంది. అయినా సరే ఇక దివ్య మాత్రం నేను చేయలేను, ఇప్పుడు నాకు చాలా పని ఉంది అన్నట్టు ర్యాష్గా సమాధానం చెప్తుంది. అంటే ఆల్రెడీ తనూజ పైన ఫుల్ కోపంతో ఉందన్నమాట దివ్య. ఇక ఇమాన్యుయల్ వీళ్ళందరూ కూడా ఉప్మా తినేసి, ఉప్మా చాలా బాగా చేసావు తనూజ, అసలు ఇంట్లో ఎప్పుడు వంటలు చేస్తూ ఉంటావా ఏంటి, ఇంత బాగా చేసావు అన్నట్టు ఇమాన్యుయల్ వాళ్ళు చెప్తూ ఉంటే ఇక దివ్య మరోవైపు సోఫాలో కూర్చొని ఇంకా పగ పెంచుకున్న ఆమెలాగా చూస్తూ ఉంటుందన్నమాట. సినిమాలో ఒక ఏదో సినిమాలో రమ్యకృష్ణ అలానే చూస్తుంది, సేమ్ అదే లుక్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. దీన్ని ఉప్మా అంటారా, అసలు ఈమెను పొగడ్డానికి వీళ్ళందరూ ఉన్నారు అన్నట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది కిచెన్ వైపు వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే లైవ్లోని. ఇక తనూజ పైన ఎంత కోపం పెంచుకొని ఆ సోఫాలో కూర్చొని ఆమె చూస్తున్న లుక్స్ అయితే అసలు సినిమాలో విలన్గా బాగా పనికొస్తుందేమో అనిపించింది నాకైతే. అయితే తనూజ ఎంత హ్యాండ్ పెయిన్ ఉన్నా సరే అందరి కోసం కిచెన్లో ఈరోజు ఉప్మా చేసింది, అలానే ఆమ్లెట్స్ వేసి ఇచ్చింది. ఎంతమంది హౌస్లో ఉన్నారో వాళ్ళందరికీ ఉప్మాని ఒక బౌల్లో వేస్తూ ఉంటే అది అంటికి పోయి రాకపోవడంతో మళ్ళీ బౌల్స్కి ఆయిల్ రాస్తూ ఒక్కొక్కరికి ప్లేట్స్లో వడ్డించి ఆమ్లెట్స్ వేసి ఇచ్చిందనమాట. ఇక అందరూ కూడా తిని ఉప్మా చాలా చాలా బాగుంది అని, అంటే ఈరోజు అందరూ ఉప్మా వేడిగా తినాలి, ఉప్మా వేడిగా తినకపోతే బాగోదని రీతుతో సహా ఈరోజు త్వరగా బ్రష్ చేసేసి ఫుడ్ తినడం స్టార్ట్ చేశారనమాట. హౌస్లో అందరూ తనూజ వండిన వంటని తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తనూజ చాలా ఇబ్బంది పడుతుంది వంట చేసేటప్పుడు, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, చేయి పెయిన్ వస్తున్నా సరే వాళ్ళందరికీ వండి పెట్టింది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.